తక్కువ ప్రైస్లో మరొక హౌస్ సేల్స్కి ఉంది. నలభై ఎనిమిది గజాల్లో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, ఒక బాత్రూమ్ ఉంటుంది. లోపల ఎలా ఉందనేది ఈ హౌస్ మొత్తం మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ పదహారు లక్షలు ఫిక్స్డ్ కాదండి, ఇంకా మీరు మాట్లాడుకుని హౌస్ అయితే తీసుకోవచ్చు. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఈ హౌస్ ఓనర్ ఫోన్ నెంబర్ ఏందనేది ఈ వీడియోలో మీకు డిస్ప్లే చేస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక వాళ్ళు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. ఇంకా హౌస్ తీసుకోవాలంటే కనుక తీసుకోవచ్చు. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఎంట్రన్స్లో మెయిన్ డోర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి వరకు చూడండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్టేర్ కేస్ కిందన బాత్రూమ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు చూపిస్తాను. లోపల రూమ్స్ చూపించిన తర్వాత బయటకు వచ్చి ఈ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. ఈ హౌస్ సంబంధించి వర్క్ అలాగే మెటీరియల్ కూడా క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి వర్క్ చేపించడం జరిగింది. ఎంట్రన్స్లో హాల్ ఉంటుంది. ఎల్ షేప్ లెక్క మనం చూసుకోవచ్చు. సీలింగ్స్ వర్క్ కూడా చేపించడం జరిగింది. అలాగే వైరింగ్ కూడా కంప్లీట్ అయింది. హాల్, కిచెన్, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది ఈ ప్లాన్లో. టీవీ యూనిట్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. సింగిల్ బెడ్రూమ్ రావడంతో విశాలంగా రూమ్ కూడా ఉంది. టైల్స్ వర్క్ దగ్గర నుంచి అన్నీ కూడా మనకి క్వాలిటీ వర్క్స్ అయితే ఇక్కడ చేపించడం జరిగింది. వాల్స్కి పుట్టి దగ్గర నుంచి ఇంకా ceiling work, doors and U P V C windows అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్ తీసుకుని వర్క్ చేపించడం జరిగింది. హౌస్ ఎక్కడ కూడా ఓవర్ లేకుండా సింపుల్గా నీట్గా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పల్లిపాలెంలో ఈ హౌస్ అయితే ఉంది. ఇక్కడ ఈ హౌస్ ఓనర్ గారి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా హౌస్ చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. ఈ హౌస్ తక్కువ ప్రైస్కే అమ్ముతున్నారు. పదహారు లక్షలు అయితే చెప్పడమే జరుగుతుంది. ఇంకా తగ్గించే అవకాశం అయితే ఉంది. మీరు మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఒక్క హౌసే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి సేల్స్కి. ఈ నెంబర్కి ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి.
నెక్స్ట్ కిచెన్ చూద్దాము. కిచెన్ టాప్లో స్టోర్ రూమ్ లెక్క ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ చాలా సింపుల్గా వర్క్ చేపించడం జరిగింది. ఎల్ షేప్ ప్లాట్ఫామ్ దగ్గర నుంచి ఇక్కడ కిచెన్ సింక్ అన్నీ కూడా చాలా నీట్గా వర్క్ చేపించడం జరిగింది. ఈ కిచెన్ సంబంధించి ఒక కబోర్డ్ ఇచ్చారు. నెక్స్ట్ విండో కూడా ఇచ్చారు. ఇంకా ఎడ్జెస్ ఫ్యాన్ కూడా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఈ హౌస్ ఇంకా వాస్తు మెయింటెనెన్స్ చేస్తూ వర్క్ కూడా చేపించడం జరిగింది. ఇక్కడ యూపీవీసీ విండోస్ ఉన్నాయి కదా చూడండి. త్రీ డోర్స్ వస్తాయి, రెండు గ్లాసులు, ఒక మస్కిటో మెస్ వస్తుంది. ఇలా స్క్రోల్ చేసుకోవచ్చు. మనకి మొత్తం క్లోజ్ చేసుకుంటే రెండు డోర్స్ క్లోజ్, రెండు డోర్స్ మొత్తం క్లోజ్ చేసుకోవాలనుకుంటే రెండు డోర్స్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు. లేదంటే ఒక మస్కిటో మెస్ వేసుకొని ఒక డోర్ అయితే క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బాత్రూమ్ చూద్దాము. బాత్రూమ్ సైజెస్ కూడా బాగానే ఉన్నాయి, కొంచెం పెద్దదిగానే కనిపిస్తుంది మనకి. వెస్టర్న్ కమోడ్ షీట్ కూడా ఫిట్ చేయడం జరిగింది. ఈ హౌస్ సంబంధించి వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ పైకి వెళ్ళి చూద్దాము. పైన కూడా మీరు అక్కడ వాటర్ ట్యాంక్ కూడా చూడొచ్చు. చుట్టూ పచ్చని వాతావరణంలో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.